సర్వనాశం చేయటమే కాదు జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తిప్పుకున్నాడు యాక్షన్ తాను బాగున్నటువంటి పరిస్థితిలోకి వచ్చాడు అతని కొడుకు తప్పువాడు ఈ తుప్పివాడి కొడుకు తప్పువాడు వాడున్నాడు లోకేష్ వాడికి తా అంటే తొందడు వాడికి వాడికి పుట్టినరోజుకి చావుకి కూడా తెలవన తేడా తెలవే పనికి రాన్నటువంటి వేదవ వాడు వారిని తీసుకొచ్చే తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిని చేయాలి అధ్యక్షుని చేయాలని చెప్పి ఆ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చంద్రాని మీద అనేక కుట్రలు చేసి అతని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది ఎన్టీఆర్ని పెద్ద ఎన్టీఆర్ ని గాని చిన్న ఎన్టీఆర్ ని గాని అభిమానించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ దొంగ ఈ ఫోర్ ట్వంటీ గారు అయినటువంటి చంద్రబాబుని వైసీసీ గోచ తాకి పెట్టినట్లయితే ఆ పార్టీ రేపు ఎన్టీఆర్ చేతిలో గెలుతుంది కానీ ఈ పనికి మూలనటువంటి చంద్రబాబుని లోకేష్ ని గెలిపించినట్లయితే ఆ ఎన్టీఆర్ ని కూడా ఆరాధన చేసి ఆ ఎన్టీఆర్ ని కూడా బయటకి గెంటి ఈ పండి ఈ పార్టీని ఆక్రమించుకుని పేదల పట్ట కొట్టి వీళ్ళు సంపాదించుకుని కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకుని ఈయన మద్దతు తరలో బతికేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎన్టీ రావు గారు నిర్మాణించేటువంటి ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు రాజశేఖర రెడ్డి గారు నిర్మించేటువంటి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు గౌపులా గారు చూపించినటువంటి మార్గంలో నడిచేటువంటి వ్యక్తులు కావచ్చు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపించినటువంటి ఆయన చూపించినటువంటి దారిలో నడిచేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలను నమ్ముకుని దేవుని నమ్ముకుని మీ ముందుకు వచ్చి నేను మంచి చేశానని చెప్పి మీరు భావిస్తే నా ఓటేమని చెప్పి అడిగేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యున్నటువంటి స్థానంలో కూర్చోబెట్టి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు నూట ఇరవై సార్లు మీకోసం అనేక బట్టంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ పేద ప్రజల అకౌంట్కి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకసారి పూర్తికెళ్లి రెండు బట్టంలో నొక్కి స్నాన గుర్తు మీద శాసనసభ్యుడిగా నన్ను పార్లమెంటు సభ్యుడిగా వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పంపించేటువంటి వ్యక్తిని గెలిపించాలని చెప్పి ఈ చంద్రముఖిని ఆ ఈవీఎం లోనే ఈ ఒక్కసారి బంధించినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి దరిద్రం వదిలిపోతుంది ఇంకెప్పుడు కూడా మన జీవితంలో చంద్రబాబు అనేటువంటి ఫేస్ గానీ పేరు గానీ బొమ్మ గానీ కనపడకుండా అంతరించిపోతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా